స్తోత్రం. ఈ దినపు ప్రార్థనలో పాల్పొందుతున్న ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనములు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఓ పల్లవి పాట పాడుతూ చిన్న క్లుప్త వాక్యం చెప్పి ఆ తదుపరి ప్రార్థనలో ఏకీవించడానికి ప్రయత్నం చేద్దాం. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములు ప్రతి స్థలమునందు ప్రకటించగా, నీవే మార్గం, నీవే సత్యం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువని ఎడబాయని నా యేసయ్యా. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రకటించెదా. నీ రూపములో నన్ను చేసిన పరమ కుమ్మరి, నీ రక్తమునిచ్చి కొన్న జాలి హృదయమా, నీవు లేనిదే ఏమి కలుగలేదు ఆది సంభూతుడా. నీవు ఉండగానే నాకు భయము లేదు పరమ జయశాలి. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. స్తోత్రం, హల్లెలూయా. కీర్తనకారుడు నూట నాలుగు ఇరవై నాలుగో వాక్యలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధముగా నున్నవి, జ్ఞానములో చేత నీవు ఆ వాటినన్నిటినీ నిర్మించితివి, నీవు కలగ చేసినవన్నిటితో భూమి నిండి ఉన్నది. హల్లెలూయా.
కీర్తన గ్రంథము మరి నూట నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట. ఈ మాట యందు ప్రతి ఒక్కరము కూడా లక్ష్యం ఉంచేవారిగా ఉందాం. దేవుడి కార్యములు ఎన్నెన్నో విధములుగా ఉన్నవి. అంతేకాదు, జ్ఞానము చేత నీవు వాటన్నిటినీ కూడా నిర్మించి ఉన్న దేవుడు. అంతేకాదు, వాటిని కలగచేసి భూమిని నిండింప చేసిన గొప్ప దేవుడు. నిజమే, సర్వ సృష్టిలో ఉన్న జీవరాశులన్నిటినీ కూడా ప్రభు యొక్క ఉన్నతమైన మహిమను మాత్రమే కొనియాడుచున్నాయి. పక్షులను చూడండి, రేపటి గురించి చింతించకుడి. నిజంగా దేవుడు ఒక మంచి మాట, ఏ నాటికి కావలసిన మరి ఆ ఏ నాటికి కావాల్సిన భత్యము ఆనాటికి దేవుడు సమకూరుస్తాను అంటున్నాడు. పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, అవి మరి కూర్చుకొనవు, కానీ వాటికి కావాల్సిన అనుదిన ఆహారము దేవుడే సమకూర్చుతూ ఉన్నాడు. నిజమే, మనిషి ప్రతి మనిషి కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నిన్న నేడు రేపు ఒక్కరే రీతిగా ఉన్నటువంటి యేసు క్రీస్తు ప్రభు నీతో నాతో మనతో మనందరితో కూడా ఉండి ఉన్నాడు. కాబట్టి ఆయన యందు లక్ష్యం ఉంచండి, ఆయన వైపు మీరు చూడండి. నీకు కావలసిన ప్రతి అవసరత నా ప్రభు తీరుస్తూ ఉంటాడు. ఎందుకంటే మానవులమైన మనము తన స్వారూప్యమును ధరించి ఉన్నాం, తన పోలికను ధరించి ఉన్నాం. ఆయన రక్తము ద్వారా మనల కొన్నాడు, కన్నాడు. జాలి కలిగిన ఆ గొప్ప దేవుడు మనల ప్రేమించి ఉన్నాడు. ఏ మంచి లేని మనల ప్రేమించి మన కొరకు తన రక్తమును, అమూల్యమైన మన రక్తమును మన కొరకు దారపోసి ఉన్నాడు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కలత చెందుతున్నావు? ఎందుకు అధైర్యపడుతున్నావు? రేపటి గురించి నా జీవితం ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా బాధ ఏంటి, అప్పుల బాధలు కూరుకొని పోయి ఉన్నాడు, అన్నము తినడానికి కూడా లేనటువంటి పరిస్థితిలో నేనున్నాను అని ఆవేదన పడుతున్నావేమో. అయితే భయపడకు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ అప్పులు, నీ యొక్క రుణాలన్నిటిని కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నీ చేతుల కష్టార్జితాన్ని స్థిరపరిచి బలపరిచి ఆయన గొప్ప కార్యములు నీ ద్వారా జరిగించి చిన్న చిన్నగా ఒక్కొక్క అప్పు రుణాలు తీర్చబడుటకు దేవుడు కృప చూపుతూ ఉంటాడు. హల్లెలూయా, స్తోత్రం. ఇక అన్నం గురించి ఆలోచించొద్దు. దేవుడిని నమ్ముకున్న వారికి సమృద్ధైన ఆహారము ప్రభు ప్రతిరోజు కూడా అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి కూడు గుడ్డ మరి నివాసములు సమస్తమును కూడా కల్పించగలిగిన దేవుడు యేసు క్రీస్తు ప్రభు. ఆయన యందు లక్ష్యమించు. ఆయన ఒక్కడే నీ పక్షము నుండి నిలబడి కార్యం జరిగిస్తూ ఉంటాడు. ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు మీరు, మిమ్మల్ని అంత అద్భుతంగా పోషిస్తాను అని దేవుడు మాట ఇచ్చున్నాడు. మాట యందు లక్ష్యం ఉంచండి. కీర్తనకారుడు మాట్లాడిన రీతిగా ప్రతిదీ కూడా దేవుడి యొక్క చిత్తము సంకల్పము చొప్పున జరిగించి ఉన్నాడు. కాబట్టి ఆయన చిత్తానికి లోబడు, ఆయన సంకల్పం నెరవేర్చుటకు దోహదపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే తలలు వంచండి. ఉన్న పాటున ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా ఈ లైవ్ ద్వారా వింటున్న నీ జీవితంలో ఒక మేలు అద్భుతము జరగాలి అని అంటే అలాగైతే ఉన్న పాటుగా తలలు వంచుకొని ప్రార్థనలు ఏకీవించు. ప్రభు కృప నీకు తోడై ఉంటది.
తలలుంచుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపరువైన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. సర్వ సృష్టిలో జీవరాశులన్నీ కూడా ప్రభా నీదు మహిమతో ప్రభా ప్రస్తుతింపబడిన విధమును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. అయ్యా, ప్రతి ఉదయమున నీ యొక్క ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డను నువ్వు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ రూపములో నిర్మించిన దేవుడు, నీ రక్తము ద్వారా కడిగి కొని కన్న దేవుడో ప్రభా. అయ్యా, వారిలో ఏమీ లేదు కానీ ప్రభా, నీ జీవం వారిలో ఉన్నప్పుడు ప్రభా, నీ స్వారూప్యము ధరించుకొని నీ కొరకు జీవించే బిడ్డలుగా ఉండునట్లు దేవా నువ్వు కృప చూపి సహాయములు చేయమని అడుగుచున్నా. నీ కార్యములు ఎన్నెన్నో ఎన్నెన్నో విధములుగా ఉన్నవి కదా ప్రభా, అవి జ్ఞానము చేతనే నువ్వు చేసి ఉన్నావు కాబట్టి ప్రభా, జ్ఞానమిచ్చే దేవుడు నీవు మనుషులకు జ్ఞానమును అనుగ్రహించమని అడుగుచున్నా. వారికున్న బాధ వేదనలు తొలగింపచేసి ప్రభ వారి పక్షంలో మీరు కార్యం జరిగించండి. ఈ రోజు ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలు ఏకీవిస్తున్నారో ప్రభా, వారిని మీరు ధైర్యపరచండి, బలపరచండి ప్రభా. అధైర్యపడుతున్న సమయంలో, అలసిపోతున్న సమయంలో నీ వాక్కు ద్వారా మీరు బలపరచండి. నీ వాక్యము జీవము కలిగినది, నీ వాక్యము ఉన్నతమైనది ప్రభా. ఆ మాటలు వారి హృదయాలలో నిలిచిపోటకు నీవే కృప చూపి సహాయములు చేయమనడుగుచున్నా. చక్కటి మాటల ద్వారా ప్రతి ఉదయమున ప్రతి బిడ్డను మీరు తృప్తిపరిచి, ధైర్యపరిచి, బలపరిచి వారిపై ప్రభా ఈ దినము కృప చేత నింపి సహాయము చేయమనడుగుచున్నా. ఈ దినముకు కావలసిన కృపను ప్రభా ఎంతమంది బిడ్డలైతే ఏకీవిస్తున్నారు వారందరిపై ఉంచి సహాయములు చేయమని, సమస్త ఘనత మహిమ ప్రభావములు అందరి ద్వారా మీరు మాత్రమే పొందుకోమని యేసు నామం పెరట ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి అనుదిన ఆహారము చేత పోషించును గాక. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.